హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లోకల్‌బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈ రోజు అయితే ఇక్కడ వల ఎత్తకొచ్చాం గోదావరిలోకి. అది ఎలాగ వేస్తాం ఏంటో వేస్తాం మీద వల అయితేనే దాన్ని ఎలా లాగుతామో మీకు చూపిస్తాను. మొత్తం ఏమేమి చేపలు పడితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి అది కానీ చూసారు కదా, వల అయితే వేస్తామండి. వల వేసి లాగేస్తున్నాం మొత్తం అంతానే. ఇప్పుడు చాలా మటుకు అయితే లాగేసాం. ఇంకా నాలుగు వలలు ఉన్నాయి అంతే. ఇటు పక్కన మేము, ఆ పక్కన ఇంకో పని చూసారు కదా, పక్కన గుట్టల పక్కన. ఈసారి అయితే మేము గుట్టల పక్కన వేసాము ఆలుగు చేపల కోసమని. ఎన్ని వస్తాయి ఏంటని మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చూసారు కదా, ఒక పక్క నుంచి అయితే చేపలు ఎరుకొచ్చేస్తున్నాము, జల్లలాడుతున్నాయి, అవి తప్పించుకుని వచ్చేస్తున్నాము. ఎందుకంటే ఆఖరికి మళ్ళీ ఉండి చేతే చనిపోయి అయితే ఒక ఆలు చేప కనిపించింది. చూసారు కదా, దాటారు. ఆలు చేప కనిపించింది, దాని మీద దూకేసారు పట్టుకోవడం. కానీ మరి అది దొరుకుతుందో లేదో చూద్దాము. ఎంత కష్టం మొత్తం ములుగుతున్నాము, దానికి దొరకట్లేదు. అది చూసారు కదా, ఇతను ఏమంటున్నాడంటే ఇలాగ టైట్గా పట్టుకోవడం వల్ల రావట్లేదు అంటున్నాడు. అదైతే దొరకలేదండి, ఇంక వెళ్ళిపోయింది. ఇక్కడ మాకైతే కొంచెం చేప పడ్డది, చూపిస్తాను దాన్ని. ఎంత ఉంటుందో కూడా చూపిస్తాను. అంటే సైజ్ ఎంత ఉంది ఇది చూసారు, కనిపిస్తుంది కదా తెల్లగానేది కొయ్యం చేప. చూపిస్తాను దగ్గర. అది చూసారు కదా, దాన్ని అయితే నీటిలోకి వేసాము, ఎందుకంటే బతుకుతాకి. ఈ వలంతా లాగినప్పుడు ఇంకా గంట సేపు పడుతుంది, దానివలన చచ్చిపోద్దని లోనికి వేసాము. అలా మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎంతోమందికి కొంచెం రీచ్ అవుతుంది. ఇప్పుడైతే వెనకాల వల అట్టుకెళ్తున్నారు కదా, దేనికంటే చేపలు అయితే దాటేస్తున్నాయి. దానివల్ల వెనకాల వల వేస్తాకి నాలుగు వలలు అట్టుకెళ్తాము. అవి కూడా చూపిస్తాం మీకు. అందులో చేపలు ఏం పడ్డాయి అన్నది చూడొచ్చు, చేపలు దాటుతున్నాయి లేదన్నది. ఇక చూసారు కదా, చేప అయితే దాటింది ఒకటి. అది మళ్ళీ చూసే మళ్ళీ దాటింది. అలా చేపలు అయితే దాటేస్తున్నాయి మొత్తం అన్నీ. దానికోసం వెనకాల వలలు వేస్తాము నాలుగు వలలు. ఇందులో దాటినాయి అందులో పడవచ్చు, అందులో దాటినాయి అందులో పడవచ్చు, అలా నాలుగు వలలు వేస్తాము. లోతు అయితే చాలా ఎక్కువ ఉంది. చూసారు కదా ఎలా ఈతకెళ్తున్నారో లోతులోంచి. ఆ వెనకాల వేసుకొస్తారు మళ్ళీ మేము మడి అంటాము, ఆగని ఉన్నవాళ్ళు ఇది. ఎంతసేపు అయినా ఇంక ఇందులో ఉండిపోతా వాళ్ళని. ఈ లోతు వల్ల తప్పించుకుని రోళ్ళ నుంచి వెళ్ళిపోవడం వల్ల వల వేస్తున్నాము. చూసుకోవచ్చు మొత్తం. ఇంకా చూసారు కదా, వల చాలా మటుకు దగ్గరకు వచ్చేసింది. ఈ దరిన కూడా అందట్లేదు ఇతనికి. చూసారు కదా ఎంత లోతుందో, పీకులు లోతుంది. అయినా కానీ అలా తేలకుండా జాగ్రత్తగా లాక్కు రావాలి స్లోగానే. ఇక చూసారు మళ్ళీ రెండు చేపలు దాటినాయి చూసారా. అలా దాటిన చేపలు నా వలలో వచ్చేస్తాయి మళ్ళీని. దానికోసం నేను వేస్తాం వలలు వెనకాల చూడొచ్చు. ఇక చూసారు కదా, దగ్గరికి అయితే వచ్చింది ఇంకానే. ఇప్పుడైతే చేపలు ఉన్నాయో లేదో ఇప్పుడు దాటేస్తాయి చేపలు. అది కూడా చూద్దాం ఏమాత్రం దాటుతాయి ఏది అన్నది. ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి మన వీడియోకి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమంది కొంచెం అకౌంట్ మన రీచ్ అవుతుంది. ఇక చూసారు చేప దాటింది ఒకటి. అలా దాటుతూ ఉంటే చేపలు ఏమాత్రం ఉన్నా లోన ఎన్ని చేపలు ఉన్నా కానీ.
ఇక చూసారు మళ్ళీ దాటిని అవైతే బొచ్చులు అవి అలా చేపలు దాటేస్తున్నాయని పైకి లేపెట్టుకున్నారు. చూసి అలా దాటిన చేపలన్నీ కొంచెం బయటకు పోతే వల్ల వచ్చేస్తాయి. అలాగా అలా లాగుతూ ఉంటారు స్లోగానే. చేపలు ఎన్ని ఉన్నాయి ఇంకా మళ్ళీ ఉంటాయి వలలోనే. చూడొచ్చు ఏం చేపలు అంటే ఆడుతూ ఉన్నది మొత్తం. ఇక చూసారు కదా ఇందులో మళ్ళీ అలా కూడా గదిలోనే మేమైతే గది అంటాము దీన్ని. ఇక చూసారు కదా చేపలు ఎన్ని ఆడుతున్నాయో. వెనకాలైతే చేపలు పట్టుకోవడం కానీ వెనకాల ఉన్నారు. రొయ్యలు అవి వస్తున్నాయి, నీలకంఠ రొయ్యలు, టైగర్ ప్రాన్స్ అవి వాటి కోసం వెనకాల ఉన్నారు. అది చూసారు చేప క్యాచ్ మిస్ అయిందండి అనుకోకుండా ఏదో దాటింది కాబట్టి, లేదంటే పట్టేది. అది శీలవతి దాటింది, మనకు తెలిసే దాటుతుంది అలాగే. ఇంకా అలా దాటేసిన చేపలు అలా వలలోకి వస్తాయి. చూసారు కదా మడి అయితే దరికి వచ్చేయింది. వెనక ఎంతమంది ఉన్నారు రొయ్యల కోసం. టైగర్ ప్రాన్స్ నీలకంఠ రొయ్యలు వస్తున్నాయి, దానికోసం వెనకాల అంతమంది ఉన్నారు. ఈ వాళ్ళంతా కండిషన్ కదా అయితే కాసాలంటే మా సైడు. చూసారు కదా చేపలు ఎన్ని అడ్డాయో, మొత్తం ఎన్ని చేపలు అడ్డాయో ఏ ఆడతాము అవి కూడా చూపిస్తాము మీకు. ఆలుగు చేపలు కూడా అడ్డాయి, ఆలుగులు అవి కూడా తీసి చూపిస్తాము ఏ డిఫరెంట్ ఫిష్ ఆడిందో ఇంట్లోనే. కాబట్టి మన వీడియోని అక్కడ స్కిప్ చేయకండి. అలా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన వీడియో కొంచెం ఎంతోమందికి రీచ్ అవుద్ది, నాకు కూడా కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది. మీరంతా నా ఫ్యామిలీ కాబట్టి. ఇక చూసారు కదా ఇప్పుడైతే చేపలన్నీ ఏరేస్తున్నాను. మొత్తం చిన్న చేపలన్నీ బ్యాగ్లో వేస్తున్నాం, పెద్ద చేపలు రొయ్యలన్నీ చిక్కలు వేస్తున్నాము. ఇక చూసి వెనకాల బ్యాగ్ కట్టుకున్నారు కదా, అతనే సావుకారులు ఇంకా వచ్చారు కొనడానికి. వీళ్ళు ముందే వచ్చేసారు, వేరే దగ్గర ఉన్నారు. వాళ్ళైతే మా ఊరోళ్ళే, వాళ్ళు కొనుక్కొని అమ్ముతారు బయట, మేము వాళ్ళకి అమ్మేస్తాం గుత్త బేరంకి. చూసాక చేపలు అయితే అలా తప్పేస్తున్నాయి, గదిలో ఉన్నాయని. ఇగో అదైతే శీలవతి, ఇంకా పెద్దది ఉంది దీనికన్నా, కానీ తీసే మీకు చూపిద్దామని. చూసి ఎంత ఉంది, ఇదైతే 4 కేజీలు ఉంటుంది అంతే. 8 కేజీలు ఒకటి అడ్డది, అది చూపిస్తాం అంటే ఎక్కడ వాళ్ళ లోన్ కట్టేసారు దాన్ని. ఇవన్నీ గుట్ట కింద ఉన్నాయి కదా, ఇవన్నీ ఆలుగులువి. మా సైడ్ ఆలుగులు అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ఇది ఓ ఎలా ఉందో బతికింది చూసా. ఇది 7 కేజీలు ఉంటుంది ఇది వెయిట్. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తినలేదు, మీట్ అయితే చాలా బాగుంటుంది ఇది. ఇంకా చూసారు కదా చేపలన్నీ అలా బుట్టలు వేసేసాము మొత్తం అన్నీ. ఇవన్నీ అయితే మళ్ళీ నీటిలో కడుగుతాము, మట్టి ఏం లేకుండా శుభ్రంగానే. ఇక చూసారు కదా వలేసి కడిగేస్తున్నాము మట్టి లేకుండా, అసలు నీట్గా రావడానికి చేపలు. ఓ పక్క నుంచి ఇంకా తప్పించేస్తున్నారు చేపలు, ఓ పక్క మేము కడిగేస్తున్నాము లేట్ అవ్వకుండానే. ఎందుకంటే మాకు పోటు పాటు వస్తుంది, దానివల్ల మళ్ళీ పోటు తగిలిందంటే మునిగిపోద్ది కదా అంతానే, దానికోసం ముందే ఏరేస్తాం. చూసారు కదా కొయ్యంగా అది మీకు తీసి చూపిస్తాను చేపలు ఏమంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక ఇదైతే తుల్లు అంటారు మా సైడు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా తిన్నా కూడా కామెంట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది తుల్లు. ఇది ఉప్పు నీరు నుంచి వస్తుంది మాకు. ఇదైతే కన్నింగడే. ఇది సముద్ర చేపలు అన్నీ మా పోటు పాటుకి మాకు వస్తాయి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you for watching.